విద్మహే శివప్రియాదిమహే తన్నో లలిత ప్రచోదయాత్ స్వాహా.
శ్రీ లలితాయ నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతవల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ స్వాహా.
ఓం రామాయ నమః.
ఓం ఆంజనేయ సుధాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో మారుతి ప్రచోదయాత్ స్వాహా.
ఓం మాతృ నమః.
ఓం జనకనందనే విద్మహే భూమిదాయ ధీమహి తన్నో సీత ప్రచోదయాత్ స్వాహా.
ఓం సీతాయ నమః.
ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆదిత్యాయ
ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ స్వాహా.
నమః. ఓం ఆదిత్యాయ నమః.
ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ స్వాహా.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం శ్రీ తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా.
ఓం షణ్ముఖాయ నమః.
ఓం కార్తికేయ విద్మహే అగ్నిగర్భాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ స్వాహా.
ఓం కందాయ నమః.
ఓం ఆం హ్రీం క్రోం సౌ ఐం క్లీం సౌ శ్రీం హ్రీం బాలా పరమేశ్వరి ఆవేశ్య ఆవేశ్య ఆం హ్రీం క్రోం సౌ మమ హృదయ స్థిరం తిష్ఠ తిష్టం వడ స్వాహా.
శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిదం నమః.
ఓం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం స్వాహా.
శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిదం నమః.
ఓం ఐం వాగీశ్వరి చ విద్మహే క్లీం కామేశ్వరి చ ధీమహి సౌః తన్న శక్తి ప్రచోదయాత్ స్వాహా.
ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిదం నమః.
ఓం శ్రీ నారాయణాః అనంతరతి గణపత్యాది లోకపాల దేవతాయ స్వాహా.
పంచనాగబోల దేవతాయుధం నమః.
ఓం ఇంద్రాది అస్త్రికాల దేవతాయ స్వాహా.
ఇంద్రాయ దేవతాయుధం నమః.
ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాయ స్వాహా.
ఓం నవగ్రహ దేవతాయుధం నమః.
ఓం నవగ్రహ ఆదిదేవతాయ స్వాహా.
అధిదేవతాయుధం నమః.
నవగ్రహ ప్రత్యాది దేవతాయ స్వాహా.
ప్రత్యాది దేవతాయుధం నమః.
ఓం భూ స్వాహా. ఓం భువ స్వాహా.
ఇదం నమః.
ఓం భూ స్వాహా. ఓం భూర్భువ స్వాహా.
నమః. ఇదం నమః.
ఓం అగ్నిభట్టారక దేవత పూర్ణాహుత ముహూర్తాని కాలే అయం ముహూర్తస్య ముహూర్తోత్సవః. ఓం యావం వరావిధి విహేతరవేష్టాయాం శుభతిథో శ్రీమాన్ యాతమానస్య గోత్రోద్భవనామధేయస్య. మీ గోత్రం చెప్పుకోవాలి, మనసులో స్మరించుకోండి, గోత్రాన్ని చెప్పుకోండి. ఓం శ్రీ आपका గోత్ర స్మరణ కర్ లీజియే. ఓం శ్రీ గోత్రోద్భవనామధేయస్య యాజమానస్య నామధేయస్య, యజమాని పేరు చెప్పుకోండి. గర్గ బడా ఆద్మీ కా నామ్ స్మరణ కర్ లీజియే. ఓం శ్రీ నారాయణ అనంతరవతి యాజమానస్యాహ అనంతరవతి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవత దేవాలయ ధర్మకర్తల మండలి కమిటీ సభ్య సహా కుటుంబానాయకాలే శ్రీ వెంకటేశ్వర దేవాలయ ఐదో గ్రామ వాస్తవ్య ఆలయ అర్చక సభ్య సహా కుటుంబానాయకాలే శ్రీ భూతమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సర్వ భక్త జన సంరక్షణార్థే దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థే ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యార్థే శ్రీ భూతమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహణ విద్యర్థం పూర్ణాహుతి కాలే పూర్ణ పాత్రను అందరూ చూసి నమస్కారం చేయండి. ఒట్టి నమస్కారం చేయండి. కనీసం గోవిందనామయ్య అనందయ్య స్వామి వారు అడిగారని ముందే చెప్పారు కదా. అయ్యో రామ గోవిందా.
ఓం శ్రీ నానావిధాః ఏకులవార అనాథ రక్షక కులవార అనాథ రక్షక
గోవింద గోవింద
లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
కారులో ఒకప్పుడు అంబాసిడర్ అని పెద్ద కారు ఉండేది, అది ఎంత సౌండ్ వచ్చేది. అది డిస్టర్బెన్స్ గా ఉందని చెప్పి ఇంజనీర్స్ ఓమ్ని కనుక్కున్నారు, అది సౌండే లేదు. అలా నీకు కళ్యాణం స్టార్టింగ్ లో గట్టిగా చప్పట్లు కొట్టండి రయ్యా బాబు అంటే భక్తులందరూ గట్టి కొట్టారు. అలా రాను రాను వస్తూ ఇలా గంటలో సౌండ్ రావటం లేదు, ఇలా జస్ట్. కాబట్టి దయచేసి గట్టిగా చప్పట్లు కొడుతూ గోవిందరామాని చెప్పాలి. గోవిందా అది చూసారు ఇప్పుడు వచ్చింది. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ లక్ష్మీరమణ గోవిందా యజ్ఞరక్షక గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద యజ్ఞ ప్రసాద పూజాం జగరిష్యే. ఓం యజ్ఞ రక్షక దేవతభ్యో నమః. అనంతరవతి ఓం త్రే తిలక ధారణం కరిష్యే. యజ్ఞ ప్రసాదాన్ని అయ్యవారికి అమ్మవారికి ధారణ చేస్తున్నారు. మనసులో గోవిందనామాలు చెప్పుకోండి. ఓం శ్రీ నానావిధ యజ్ఞ ప్రసాద దేవతభ్యో నమః పూజాం జగాళే. ఓం రేతస్యం యోనా ప్రణీమహే హోతార విశ్వవేద బ్రహ్మ అస్య యజ్ఞ ప్రథమ. ఓం ఏషా మీ దేవదేవత యోరాం గవేస్పంచదుష్పదాం విస్క్రీతో యజ్ఞం భాగమేతరాయ స్పోష్వ యజమానస్తంతన్న హరి ఓం త్రే అప్రమే త్వమ ప్రవీతంత్ర విశ్వాన వేదిద విశ్వం జహింబమావస్య విశ్వవేశది. గోవింద గోవింద గోవింద. కాబట్టి ఓం తస్యం యోరావరణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవైః స్వస్తిరస్తునః స్వస్తిర్మానదేభ్యః ఊర్ధ్వం జగాతవే దితం శం నాస్తి శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. యజ్ఞరక్షక దేవతేభ్యో నమః. శాంతిరస్తు కాలే. ఓం శాంతి శాంతి శాంతి. గోవింద. ఈ యొక్క ఘట్టం కోసం అయ్యవార్లు అమ్మవార్లు ఎదురు చూస్తూ ఉన్నారు. అదే ఘట్టమని వీళ్ళు చెప్పాలి. అయ్యా ఒక ఇద్దరు ధర్మకర్తలు మనల్ని వచ్చి ఇది కాస్త పక్కన పెట్టేసండి, కింద ఎక్కడైనా సరే. మాల మార్చిన మాల తీసే.
ఓం కళ్యాణ మారణార్పణ పూజాం జగరిష్యే. ఇవి. ఓం రే ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తేంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం శ్రీ కళ్యాణ మాలార్పణ పూజాంతకాలే ఓం కళ్యాణం కమనీయ కోమలకరే ఆత్మరాక్షతారోపణం కన్యాదాన పురస్సరం దురగరం విప్రాసానుగ్రహం బాహో కంకణ బంధనం దదనం మాంగళ్య హోత్రం. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక. ఇప్పుడు అమ్మవారి కన్నవారి దగ్గర నుంచి నల్లపూసల మాల ఇస్తున్నారు అమ్మవార్లకందరికీ కూడా. ఆ నల్లపూసల మాలను మీరు అందరూ వీక్షించాలి. ఓం ప్రేతస్యం యోరావృణీమహే హోతారమి స్వవేదం అస్య యజ్ఞస్య ఓం ఏషామి దేవతపదపయోరాం కవేస్పతి దుష్పదాం విస్త్రీతోయమిత్యం భాగమేదో. ఓం శ్రీ రాయశ్వోశ్వామన్. ఓం శ్రీ యజమానస్సంతన్న ఓం శ్రీ శివం భవతు మంగళాం భవంతు. ఓం శ్రీ నారాయణ శివం భవతు మంగళాం భవంతు. అయ్యవారు ఇప్పుడు అమ్మవార్లకి సుట్లు పెడుతూ ఉన్నారు, మీ అందరూ వీక్షించాలి. స్వామిదేవత అది అష్టోత్తర శతనామరే. ఓం స్వామిదేవత అది అష్టోత్తర శతనామరే. ఓం శ్రీ వెంకటేశ్వర శ్రీ భూతమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత అది అష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే. ధూపమాగ్రాపయామి, దీపం సందర్శయామి, ధూపదీప మహానివేదనం. ఓం శ్రీ ఫల లడ్డూక నివేదనం కరిష్యే. ఓం శ్రీ నానావిధ పుండరీకాక్షి గోవింద వసుదేవద్రార్ధన మయార్పితమే ద్రవ్యం పవిత్రం కృతవద ప్రోక్ష నమో నమః.
ఫోను చూడకూడదు. లాలీపాప్ ఏమన్నా కావాలి? లాలీపాప్ అది కామెడీ.
శ్రీ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నైవేద్యం సర్వసమేతం ఫలలడ్డుకృతేతం భక్ష్యం చ భోజ్యం చ లేహం చ చోప్యమానైవేద్య. ఓం శ్రీ మహానివేదనం ప్రీత్య నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతపత్రపతి స్వాహ. ఉత్తరాబోధనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి. ఆనంద కర్పూర నీరాజన సువర్ణ మహామంత్ర పుష్పాంజలి పూజాంజ కరిష్యే. గోవింద. అందరూ కూడా మీ అక్షతలు పుష్పాలు పట్టుకొని నిల్చోండి, మీ మీ స్థానంలో నిల్చోవాలి.
ఓం ధాతా పురస్తాద్యముదాజః శక్రప్రవిద్వాన్ ప్రతిశస్యతస్రః తమేవం విద్వాన్ మృత్య భవతి నాణ్యః పంతాయనాయ విద్యతే. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమానిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమే వేదం పురుష తదిషుపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతి ఆత్మన్నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యశ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్యన్నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వసంభవం పద్మకోశ ప్రతీకాసకం హృదయం చాప్యదోముఖం అధోనిష్టవితస్యాంతే నాభ్యామృష్టతి జ్వాలమాలాకులం భక్తి విశ్వస్యాయతనం మహతు సంతదగం శిలాభిస్తు లంబత్యాకోశ సన్నిభం తస్యాంతే సుశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్మధ్యే మహా అగ్ని విశ్వార్చిర్శ్రుతముఖః శోక్రభుజవజంతిష్ట నాహారామజరః కవి తిర్యగూర్ధ్వమదస్యాయి రత్మయస్త సంతదా సంతాపయతి స్వం దేహ మా పాదదలమస్తక తస్య మధ్యే వనిశిఖ అనియోధ్య వ్యవస్థిత నీలతోద మధ్యస్థ విద్యుల్లేఖ్య వభాస్వర నీవారశోకవర్తన్వి పీతాభాస్వజనోపమ తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మ సశివ సహరి శాంద్ర సాక్షర పరమస్వరాట్ యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓమముష్యతపదాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అముష్యతపదాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. యోప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి. కిం తద్విష్ణుబలమాహు కా దీప్తి కిం పరాయణం ఏకో యద్ధారయద్దేవ రజతి రాజసి ఉభే వాకాద్విష్ణోర్బలమాహు అక్షరాదిత్యుచ్యతే. త్రిపాదద్ధారయద్దేవ యద్విష్ణోరేకముత్తమం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మః ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్థం వషట్కారస్థం ఇంద్రస్థం రుద్రస్థం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపోదృశమృతం బ్రహ్మ భూర్భువస్సోరం ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిరు బ్రహ్మణోధిపతిరు బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఆకాశపదం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి.
అందరూ చెప్పండి, అందరూ చెప్పండి.
మంటపస్థానే శ్రీ ఇదం తశ్రీమాః
ఓం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య
ధైర్య విద్య విజయ భయ
విద్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి
ఆయు ఆరోగ్య
ఐశ్వర్యాభి వృద్ధిరస్తు.
వృద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
సిద్ధిరస్తు.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
మమ సహ కుటుంబాని జన్మ జాతకస్య జన్మ లగ్నస్య జన్మ నక్షత్రస్య జన్మరాశి వశాత్తు నామ నక్షత్ర వశాత్తు గోచార
మమ సహ కుటుంబాని జన్మ జాతకస్య జన్మ లగ్నస్య జన్మ నక్షత్రస్య జన్మరాశి వశాత్తు నక్షత్ర వశాత్తు
గోచార
వశాత్తు సర్వగ్రహ
వశాత్తు
సర్వగ్రహ సర్వారిష్ట
సర్వారిష్ట సర్వదోష పరిహరార్థం సర్వకాల
సర్వదోష పరిహారార్థం
సర్వకాల
సర్వావస్థ సర్వసమయే శ్రీ అఖిలాండకోటి మహా మంత్ర పుష్పాంజలి
సర్వావస్థ సర్వసమయే శ్రీ అఖిలాండకో
మంత్ర.
రాధావిధాః ఆనందకర్పూరణి రాధరంగ కళ్యాణ మహోత్సవం ఆనందకర్పూరణి రాధన పూజాంజగరే. అమ్మ మీ మీ స్థానంలో ఉండాలి, మీ మీ స్థానంలో నిల్చోండి నిల్చోండి. ఓం శ్రీ మంగళవాద్యం. ఓం గురువారస్య కర్పూరేతకర్పూరాని కాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీంద్ర విభ్రమాలోకదప్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద ఆత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు, సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అడుగడుగు దండాలవాడ గోవింద లక్ష్మీ రమణ గోవింద శ్రీరామరమణ గోవింద. ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ तीन बार ऐसे अपना घूमिए वैसे। ఓం యాని కాని చ పాపాని జన్మాంతరాకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణాపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపయం భవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కార సాష్టాంగం సాష్టాంగం భూదేవికి నమస్తే కరియే. ఓం రే సాష్టాంగం ప్రణమే దేవ భక్తి సమన్విత పురసా శిరసా దృష్ట్యా మనసా వదదాభ్యాం కర్ణాభ్యాం కరాభ్యాం ప్రణామోష్టాంగోచ్యతే ఆత్మప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రం ధారయామి. చాలా పూజ పట్టుకోండి, చెప్పండి. ఓం దేవా యత్పూజిత మయా దేవా పరిపూర్ణ తదాస్తుతే. స్వామి వారిని స్మరించుకొని పూజ కనిపించండి. యథాస్థానముద్వాసయామి. ఓం రేతస్యన్యవరావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానదేభ్య ఊర్ధ్వం జగాతవే తదన్న శబ్దాస్తు చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ భూతిమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ధర్మ దంపతుల తరపున ముందుగా కట్నకానుకలు చదివింపులు చేయాలి. పూజ అంతా ఎత్తేయాలి. మీ మీ పూజ మీరు జాగ్రత్తగా భద్రపరచుకోవాలి.
దేవాలయం గాబరి ఎందుకు అవుతారు? అంతసేపు
గాబరవ్వకండి, మెల్లగా వచ్చి అక్షత తలంబ్రాలు, స్వామివారు ఆడేటటువంటి తలంబ్రాలు ఈరోజు ఎప్పుడైనా వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. కాబట్టి లైన్లో శ్రద్ధగా రండి. చెప్పాలా? శుభం. అయ్యవార్లకి అమ్మవారి కళ్యాణం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చేసి చదివిస్తారని మనవి. ముందుగా ధర్మకర్తల మండలి.
భక్త విజ్ఞప్తి, ఇప్పుడు కమిటీ సభ్యులు ఉన్నారు, మీరు కొంచెం కోఆపరేట్ చేయాలి.
శుభం.
ఎందుకంటే
శ్రీ భూతమేత శ్రీ వెంకటేశ్వర వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవ సందర్భముగా ధర్మకర్తల మండలి శ్రీ వెంకటేశ్వర దేవాలయ కమిటీ సభ్యులు మూడు వేల నూట పదహారు రూపాయలు బహుకరిస్తూ ఉన్నారు. శుభం. ఇంకా ఎవరైనా కట్న కానుకలు ఇవ్వాలంటే వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలి.
దయచేసి క్యూను పాటించి, ఎందుకంటే.
ఇక్కడికి వచ్చి ఈ కార్నర్.
అంతే కంట్రోల్ చేయండి. బ్రహ్మరాజు మాత్రం ధాన్యం సత్సంవత్సరం సాభివృద్ధిరస్తు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా స్వామివారికి కళా వెల్లస్వామి గారి దంపతులు వెయ్యి నూట ఒక్క వరహాలు సమర్పిస్తున్నారు. స్వామివారి కళ్యాణ సందర్భంగా స్వామివారికి పట్టుచాప నిమిత్తార్థం, అమ్మవారి పట్టుచాప నిమిత్తార్థం సాయమ్మ గారి దంపతులని నమస్కారం చేసుకుని నూట ఒక వరహాలు సమర్పిస్తున్నారు. అందరికి దొరకాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు దొరకాలి. పార్సల్ తర్వాత సీతా సమేత శ్రీరామ శ్రీరామ.
ఇదం అభయాంజనే ఇదం దశమా నిమిత్తార్థం తులసిరామ గారు దంపతులు యాభై రూపాయలు. రమ్మరాజు సంవత్సరం సాభివృద్ధస్తు చంద్రమానవసో జాత.
కూర్చోండి, మీకు వస్తుంది.
లవరాజు గారి దంపతులు లవరాజు గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని రెండు వందల ఒక్క వరహ సమర్పిస్తున్నారు.
ఇలా లైన్లో వస్తారు అందరూ. కమిటీ సభ్యులు సా
లోకనాథం గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని రెండు వందల ఒక్క వరహ సమర్పిస్తున్నారు స్వామివారికి.
ఇలా వచ్చారు.
ఆఖరి మిగిలితే అందరూ తీసుకుంటారు. ఎవరు ఇచ్చారో వాళ్ళకి సమర్పిస్తున్నారు.
గాబర పడకండి, సమన్వయం పాటించండి.
ఇంకే అలాగే అలాగే అలాగే.
రద్దీతో వస్తే ఏం దొరకదు. ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోండి.
స్వామివారి కళ్యాణ సంబంధంగా స్వామివారి పట్టుచాపు నిమిత్తార్థం భాస్కరరావు గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని రెండు వందల వరహాలు. భాస్కరరావు గారి దంపతులు లక్ష్మి గారు అనేక నమస్కారం చేసుకుని యాభై ఒక్క వరహ. లక్ష్మి గారు స్వామివారి కళ్యాణ సమయంలో ఆదినారాయణ గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని స్వామివారికి వంద వంద రూపాయలు వరహ సమర్పిస్తున్నారు. స్వామివారికి సుందరరావు గారు అనేక నమస్కారం చేసుకుని స్వామివారికి ఐదు వందల ఒక్క వరహ సమర్పిస్తున్నారు. ఒక్కొక్కరు అక్షతలు మంగళ సూత్రాలు వరుసగా అందుకుని వెళ్ళిపోయింది. ఒక్కొక్కరికి మాత్రమే. స్వామివారి కళ్యాణ సందర్భంగా స్వామివారికి మాధవరావు గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని ఐదు వందల వరహ సమర్పిస్తున్నారు. శ్యామసుందర మంగళాదేవి గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని వెయ్యి ఒక్క వరహ సమర్పిస్తున్నారు. అమ్మా రాజకుమార్ దంపతులు అమ్మ అనేక నమస్కారం చేసుకుని స్వామివారికి రాజకుమార్ గారు దంపతులు నమస్కారం చేసుకుని రెండు వందల వరహ సమర్పిస్తున్నారు.
నీలజాక్షునికి నీరాజనం, హరి విరంచాదితని దేవులై
రాష్ట్ర గారి దంపతులు నమస్కారం చేసుకుని నూట ఒక్క వరహ సమర్పిస్తున్నారు. అలా వరుస వరుస క్రమంగా
ఒక్క నిమిషం అయ్యా,
ఒకలు జయజగద్గునికి నీరాజనం.
లక్ష్మీనారాయణ గారి దంపతులను నమస్కారం చేసుకుని నూట ఒక్క వరహ సమర్పిస్తున్నారు.
ఇది అయిపోని.
రామకృష్ణ గారి దంపతులను నమస్కారం చేసుకుని నూట ఒక్క వరహ సమర్పిస్తున్నారు. సత్యనారాయణ గారి దంపతులను నమస్కారం చేసుకుని నూట ఒక్క వరహ సమర్పిస్తున్నారు. సూత్రాల వారు వెంకటరమణ గారి దంపతులను నమస్కారం చేసుకుని నూట ఇరవై ఒక్క వరహ సమర్పిస్తున్నారు. చెప్పండి. స్వామివారి కళ్యాణ స్వామి వెంకటేశ్వర గారి దంపతులను నమస్కారం చేసుకుని నూట నూట ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు. ఇస్తారు ఇస్తారు.
గాబర పడకండి, సమన్వయం పాటించండి, వరుసగా రండి, స్వామివారిని దర్శించుకోండి.
రామసుందరరావు గారి దంపతులు అనేక నమస్కారం చేసుకుని ఐదు వందల ఒక వరహ సమర్పిస్తున్నారు స్వామివారికి.
పట్టుచాప నిమిత్తార్థం, అమ్మవారి పట్టుచీర నిమిత్తార్థం. ఎంతవరకు ఆగారు? అందరూ సహకరించండి. ఎంతవరకు ఆగారు? భక్తులు కొంచెం సమన్వయం పాటించాలి. రవి గారు, రవి గారు సంప్రదిస్తున్నారు. రవి గారు ఒక్కొక్కరు వరుసగా అమ్మ తొందరపడద్దు. ఇంతవరకు సహకరించారు. మరి కొద్దిసేపట్లో ఉంటుంది. అలాగే సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంది. సోమవారి కళ్యాణం స్వామివారికి
హలో, దయ- దయచేసి కొంచెం లైన్లో రండి. అందరికీ ఇస్తాం తాళ్ళు.
రెండు వందల మూడు వందల పదహారు మూడు వందల పదహారు.
ఆడపిల్లలు లైన్లో రండి దయచేసి. హలో హలో
స్వామివారి కళ్యాణ స్వామివారికి గేరు లవలక్ష్మి గారి దంపతులు అనేక నమస్కారాలు చేసుకుని నూట ఒక్క
హలో, దయచేసి లైన్లో రావాలి. ఎవరైనా ఇల్లు చూపించాలంటే ఇటువైపు విజయ్ కుమార్ దగ్గర రావాలి.
అనేక నమస్కారాలు చేసుకుని ఐదు వందల
అలాగే ఆడపిల్లలు ఎవరి తాడు వాళ్ళకి కావాలంటే ఇటువైపు లైన్లో తీసుకోండి.
ఐదు వందల ఒకటి రామారావు
అమ్మ, ఆడపిల్లలు లైన్లో వచ్చి తాడు తీసుకోవచ్చు.
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు రెండు వందల ఇరవై
అలాగే.
పట్టాభ నిమిత్తార్థం, తాంబూల ఖర్చు నిమిత్తార్థం.